జవహర్ నగర్కి చేరిన శ్రీ అయోధ్య రాముల వారి అక్షింతలు త్వరలో ఇంటింటికి అక్షింతలు. జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఇంటికి రాముల వారి అక్షంతలు చేరే దిశగా అయోధ్య నుండి జవహర్ నగర్కి చేరిన శ్రీరాముల వారి అక్షంతలు. అయోధ్య రాముల వారి ధర్మ కార్యంలో అందరం పాల్గొందాం. జై శ్రీరామ్. శ్రీ అయోధ్య రామ తీర్థ ఆలయ ట్రస్ట్ కమిటీ, జవహర్ నగర్, బాలాజీ నగర్. జవహర్ నగర్కి చేరిన శ్రీ అయోధ్య రాముల వారి అక్షింతలు త్వరలో ఇంటింటికి అక్షింతలు. జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఇంటికి రాముల వారి అక్షంతలు చేరే దిశగా అయోధ్య నుండి జవహర్ నగర్కి చేరిన శ్రీరాముల వారి అక్షంతలు. అయోధ్య రాముల వారి ధర్మ కార్యంలో అందరం పాల్గొందాం. జై శ్రీరామ్. శ్రీ అయోధ్య రామ తీర్థ ఆలయ ట్రస్ట్ కమిటీ, జవహర్ నగర్, బాలాజీ నగర్.